హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi Vodarevu vlogs. నేను మీ జీవన్ జ్యోతి. ఈరోజు వచ్చేసి ఓడరేవు మార్కెట్ ఎలా జరుగుతుందో చూపిస్తాను అనమాట. చూసేయండి. ఇలా పాట పెడుతూ ఉంటారనమాట. పాట పెట్టేటప్పుడు పాడుకుంటూ ఉంటారు. చాలా చేపలు అయితే వచ్చాయన్నమాట. శంకర అని, కానగడతలని, గొరసలని ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూసేయండి మార్కెట్ ఎలా జరుగుతుందో. పాట పాడేవాళ్ళు, పాడుకునే వాళ్ళు, బేరాలు కుదరక కుదిరే వాళ్ళు అందరూ ఉంటారనమాట. ఒకసారి చూడండి, లైవ్లో అయితే చూపించేస్తున్నాను. పాట అయితే ఇలా పెడుతూ ఉంటారనమాట. పాడుకునే వాళ్ళు 4000 4000 అంటున్నారు కదా, మధ్యలో 100, 200, 300 అలా వేసుకుని చివరికి ఎక్కడికి వెళ్తే వాళ్ళకనమాట. ఒక ఆవిడ ఎత్తి అలా బేషన్లు వేసుకుంటుంది కదా, వీళ్ళంటే బరువులు మోసేవాళ్ళు అనమాట. ఇలా మోసుకెళ్ళినందుకు వాళ్ళ అంటే ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి మోసుకెళ్ళినందుకు మనీ అయితే ఇస్తారు. మార్కెట్లో అయితే చేపలు కొనుక్కునే వాళ్ళు అయితే ఇలా కొనుక్కుంటారు అనమాట. కావాల్సిన వాళ్ళు బేరం పెట్టుకుంటారు. చూసారు ఎంత పెద్ద గొరకలు, ఇంకా చాలా బాగుంటాయి అనమాట ఇవి. ఇవి ఏంటంటే ఐస్కి వెళ్ళిపోతాయి, అంటే పెద్ద పెద్ద సిటీస్కి వాటికి, చెన్నైకి అలా వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. సావుకారులు కొంటూ ఉంటారు. వాడరేవులో అయితే ఇలా జరుగుతుంది అనమాట. ఇంకా ఫుల్ డీటెయిల్గా కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మన దగ్గర డ్రై ఫిష్ కూడా మీరు ఆర్డర్ పెట్టుకుంటున్నారు, చాలా thanks అండి. మంచి రివ్యూస్ కూడా ఇస్తున్నారు, చాలా చాలా thanks అండి. ఇంకా పచ్చి చేపలు కూడా పంపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇవైతే శంకర అనమాట. ఇంకా చాలా వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, నేనైతే పంపిస్తాను అనమాట. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.